హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మనకు కాంచీపురం సారీస్ అనమాట. ఇవి మనకు అనసూయ కట్టుకుంది. మీరు తమ్నేల్లో చూస్తే ఎంత బాగా కనిపిస్తుందో అలాగే ఉంటాయి. ప్యూర్ కంజీవరం సిల్క్ అనమాట. వీటి ప్రైస్ మాత్రము మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత తక్కువ ప్రైస్కి మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. వీటిని అయితే మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇది మనకు క్రీమ్కి బ్లూ, మంచి రాయల్ బ్లూ అనమాట. ఆపోజిట్లా ఇలా మనకు గోల్డ్గా గోల్డ్ జరీతోటి ఉంటుంది. లైట్ వెయిట్ మనకు. త్వరగా బుకింగ్ చేసి చేసుకోండి. ఇందులో అనదర్ కలర్ అనమాట. ఇది మెహందీ గ్రీను, దానికి పింక్ వచ్చింది కాంట్రాస్ట్గా. మనకి శారీస్ మొత్తం కూడా ఫుల్ లెంత్ శారీస్ ఉంటాయి. హైట్ వైజ్గా కూడా ఫుల్గా ఉంటాయి. బ్లౌజ్ అనేది మనకు కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్ లుక్లో ఉంటుందన్నమాట. మనకు ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. చాలా లైట్ వెయిట్, మంచి షైనింగ్ ఉంటాయి. వెడ్డింగ్ కలెక్షన్కి చాలా బాగా సూట్ అవుతాయి అన్నమాట. ఇవి చాలా గ్రాండ్గా కనబడుతుంది. మనం బ్లౌజ్ మీద మగ్గం వర్క్ గిన వేయించుకుంటే శారీ లుక్ సూపర్గా అదిరిపోతుంది. ఇది వచ్చేసి మనకు పిస్తా గ్రీను. వీటి ప్రైస్ వచ్చేసి నేను లాస్ట్లో చెప్తాను అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఎన్నో లైకో కూడా కామెంట్లో చెప్పండి అనమాట. ఇది వేరే కలర్, రస్ట్ ఆరెంజ్ అంటారు కదా, దానికి మనకు కాంట్రాస్ట్లో బ్లూ కలర్ బార్డర్ వచ్చిందనమాట. ఇది బ్లౌజు. మనం కావాలంటే బ్లూ బ్లౌజు తీసుకొని దానిపైన మగ్గం వర్క్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు ఓవరాల్గా పికాక్ బూటీస్ వచ్చాయి. ఇది కొంచెం డిజైన్ మారింది ఇంతకు ముందుకు ఆదినికి, చూసుకోండి. వీటి ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేయబడుతుంది. ఈ సారీ వచ్చేసి మనకు గోల్డెన్ ఎల్లో, దానికి మెరూను. ఇది చాలా ఎవర్ గ్రీన్ అన్నమాట, ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇంత తక్కువ ధరకి మనకు వెడ్డింగ్ కలెక్షన్ అనేది వచ్చేస్తుందండి. మంచి గ్యారంటీ మాల్ అన్నమాట. మనం డైరెక్ట్గా సూరత్ నుంచి తెప్పిస్తున్నాం కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుంది. ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే లాస్ట్లో ఇక్కడ మా వాట్సాప్ నంబర్ ఇచ్చాము. Thank you for watching.